అందరికీ నమస్కారం అండి. పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందాం. ఇది దీనికోసం మరీ చిన్నవి కాదు, అలాని పెద్దవి కాదు, ముక్కలు కట్ చేసుకుని చిన్నగా టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ముక్కలకి సరిపడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయండి కారము. నేను చిన్న రోల్లో దంచేస్తున్నాను, మిక్సీ జార్ అవసరం లేదు. అదే ఆయిల్లో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర కొద్దిగా వేగాక కొద్దిగా ఇంగు వేసుకుందాము. వేసుకుని కరివేపాకు వేసుకుందాము. పోపు అంతా బాగా వేగుతుంది. వేగాక కొద్దిగా పసుపు వేసుకుందామండి. వేసుకుని పొట్లకాయ ముక్కలు బాగా పిండేసుకుని వాటర్ లేకుండా వేసేసుకుందాము. వేసుకొని కొద్దిగా ఇంకా ఏమైనా పచ్చి ఉంటే ఒకసారి వేయించుకుంటే అసలు స్మెల్ అనేది రాదండి, పొట్లకాయ అస్సలు స్మెల్ రాదు. వేయించుకున్నాం కదండి, కొద్దిగా చాలు, ఒక 2 మినిట్స్ అంతే. పచ్చిమిరపకాయలు దంచింది వేసేసుకుంటున్నాం పేస్ట్. అది కూడా ఒకసారి తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి పచ్చి ఉల్లిపాయలు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి తిప్పేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టేసుకుందాము. చల్లారిపోయినాక మనం పెరుగు కలిపేసుకోవటమేనండి. మీరు కావాలనుకుంటే ఇది పక్కన పెట్టుకుని కొద్దిగా కలుపుకోవచ్చు, లేదా మొత్తం కలిపేసుకున్నా మనకేమీ పాడైపోదు. అది మనం మళ్ళీ పెరుగు కలిపాం కదండి, కొద్దిగా సాల్ట్ పడుతుంది, ముక్కల్లో వేసింది సరిపోకపోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకుని తీసేసుకోవటమేనండి సర్వింగ్ బౌల్లోకి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండి, సబ్స్క్రైబ్.